ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. పాట పాడుకుని దేవుడి నామాన్ని మహింపరచుదాం.
యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, లేనే లేడు వినుటకైనను. యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, లేనే లేడు వినుటకైనను. నీకు సాటి ఎవరో ప్రభు
జగాన కానరారే ప్రభు,
నీకు సాటి ఎవరో ప్రభు
జగాన కానరారే ప్రభు.
ప్రాణ రుధిరధారలు చిందించిన మధుర ప్రేమ దాచి నాకు ఇచ్చిన, ప్రాణ రుధిరధారలు చిందించిన మధుర ప్రేమ దాచి నాకు ఇచ్చిన యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, లేనే లేడు వినుటకైనను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. దయతో ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలు వినవలసిందిగా కోరుచున్నామండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు చేరుకోలేడు అని. అంటే మార్గము, సత్యము, జీవము. చాలా మంది ఏమనుకుంటున్నారంటే క్రైస్తవము ఒక మతం అని అనుకుంటున్నారండి. ఇది మతం మార్చుకున్నారు, మతం మార్చుకున్నారా, మతం మార్చడానికి వచ్చారా అని చెప్తూ ఉంటారు. అయితే క్రైస్తవుడు సకల మానవాళి పాప, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము ఈ లోకానికి వచ్చాడని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుందండి. ఆయన ఒక వర్గానికి కానీ ఒక ప్రాంతానికి కానీ చెందినవాడు కాదు. చాలా మంది చెప్తారు కదా, యేసు ప్రభు తెల్లవారి దేవుడు, అమెరికా దేవుడు అని చెప్పేవారండి మా చిన్నప్పుడు. అంటే తెల్లవాళ్ళు దేవుడు ఇక్కడ తీసుకొచ్చి విడిచిపెట్టి వెళ్ళారు, మన ప్రాంతానికి చెందినవాడు కాదు యేసు ప్రభు అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అని. లోకంలో ఎంతో మంది ఉన్నారండి, ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి, ఎన్నో దేశాలు ఉన్నాయండి. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే కనుక ఎంతో మంది దేవుళ్ళు కూడా ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది దేవుడు ఒక్కడే అని చెప్తుందండి. అంటే దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడైన దేవుడు ఎవరన్నది మనం తెలుసుకోవాలండి. అంటే దేవుడు సర్వ మానవాళి లోకాన్ని, సర్వ మానవుణ్ణి కూడా తన రూపంలో తన స్వరూపంలో సృజించుకున్నాడని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. అంటే సృష్టిని అంతటినీ కూడా దేవుడు చేశాడు. ఆ సృష్టి చేసినప్పుడే మనిషిని కూడా దేవుడు చేశాడని చెప్పి మేము నమ్ముతున్నామండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా ఆయన సృష్టి క్రమాన్ని మొదటి రోజు నుంచి ఆరో రోజు వరకు సృష్టిని చేసి ఆరో రోజు మనిషిని తన రూపంలో తన స్వరూపంలో తన పోలిక చొప్పున నరుని చేశాడని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అయితే తన రూపంలో చేసుకున్న నరుడు ఈ లోకంలో తనకు నచ్చినట్లుగా జీవించాలంటే దేవుడు తన కుమారుల పట్ల ఒక ఆశ కలిగి ఉంటాడు. ఈ లోకంలో తల్లిదండ్రులు వారి బిడ్డల పట్ల ఒక ఆశ కలిగి ఉంటారు. చిన్నప్పటి నుంచి బిడ్డల్ని పెంచేటప్పుడు మా బిడ్డ, మా అమ్మాయి ఇలా ప్రయోజకురాలు అవ్వాలి, మా అబ్బాయి ఈ విధంగా చదువుకోవాలి, మంచి జాబ్ సంపాదించాలి, పొజిషన్లో ఉండాలి, మా బిడ్డలకి ఇంత ఆస్తి సంపాదించాలి, ఇంత సమకూర్చాలి అని చెప్పి తల్లిదండ్రులు కొన్ని ఆశలు పెట్టుకుంటారు, కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటారండి పిల్లల పట్ల. మా పిల్లలు మంచిగా ఉండాలని, మేము కష్టపడి పని చేసాం, మా పిల్లలు కష్టపడకూడదు, సంతోషంగా మంచిగా జాబులు చేసుకోవాలి, ఏసీ రూమ్లో ఉండాలి, పెద్ద పెద్ద జాబులు పెద్ద పెద్ద పదవుల్లో ఉండాలని చెప్పి తల్లిదండ్రులు కష్టపడి పిల్లల్ని పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని ఆశలు ఉంటాయండి వాళ్ళకి. అవి నెరవేరినా నెరవేరకపోయినా కానీ ఏం చేయాలి, దాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి పుట్టినది మొదలుకొని పోయేంత వరకు ఏదో ఒక ప్రయాస పడుతూనే ఉంటాడండి. బాధపడుతూ, కష్టాలు పడుతూ, కష్టాలు అనుభవిస్తూ, శ్రమలు అనుభవిస్తూ తన సుఖాన్ని కూడా వదులుకొని తన బిడ్డల కోసం రాత్రి అనక పగలనక కష్టపడే పేరెంట్స్ కూడా లేకపోలేదండి. అంటే ఈ లోకంలో మనిషి ఏం కోరుకుంటున్నాడు అంటే పదవిని కోరుకుంటున్నాడు, అధికారాన్ని కోరుకుంటున్నాడు, హోదాని కోరుకుంటున్నాడు, ఒక ప్రాముఖ్యతను కోరుకుంటున్నాడు. నన్ను గుర్తించాలి, నాకు డబ్బు లేకపోతే నన్ను ఎవరు గుర్తించరు, నా దగ్గర ధనం లేకపోతే నేను ఎవరికి కనపడను అంటే ఒక హోదాని కోరుకుంటున్నాడు, అంటే ఒక గుర్తింపును కోరుకుంటున్నాడు, ఒక పదవిని కోరుకుంటున్నాడు, ఒక అధికారాన్ని కోరుకుంటున్నాడు. ఈ లోకంలో ఎంత అధికారివైనా, ఎంత ధనమున్నా, నువ్వు ఎంత ఆటగాడివైనా, పాటగాడివైనా, ఎంత అందగాడివైనా, ఎంత ధనమున్నా, ఎంత ఏ పేరు ప్రఖ్యాతులు ఉన్నా నువ్వు చివరికి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావంటే మట్టిలోకే వెళ్తావు. మట్టిలోనే పెడతారండి. పట్టు పరుపు పైన పడుకున్నా, బంగారు వీధుల్లో నడిచినా కానీ, బంగారంలోనే పడుకున్నా కానీ, నీ బిడ్డల్ని ఏ కష్టం లేకుండా నువ్వు పెంచి సుఖంగా చూసుకున్నా కానీ చనిపోయిన తర్వాత వాళ్ళని మట్టిలోనే పెడతారు, కట్టి మీదే కాలుస్తారండి. బంగారంలో ఉన్న వారిని ఒకలాగా, నేల మీద పడుకున్న వాళ్ళని ఒకలాగా చేరి ఎవరైనా చేరాల్సింది మట్టిలోకేనండి. మరి మట్టిలోకి చేరిన తర్వాత మన శరీరం మన్నైపోతుంది. మరి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ జీవితం, ఈ ఆత్మ మరి ఎక్కడికి వెళ్తుందండి? యుగ యుగాలు నరకంలో కాలిపోవలసిందేనా? అగ్నికి ఆహుతి అవ్వాల్సిందేనా? అగ్నికి ఆహుతి అవ్వకూడదని, నరకంలో కాలిపోకూడదని దేవుడు ఏదైతే మనకి ఈ లోకంలో మనం సృజించి తన రూపాన్ని, తన స్వరూపాన్ని, తన పోలికనిచ్చి ఆయుష్ని, ఆరోగ్యాన్ని దేవుడిచ్చాడో ఆ ఆయుష్ పోయిన తర్వాత ఆ జీవము దేవుడి దగ్గర ఉండాలని, దేవుడితో కలిసి ఉండాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడండి. అందుకే తన ప్రియ కుమారుని మనందరి కోసం ఈ లోకానికి పంపించడానికి, మనందరి నిమిత్తము తన కుమారుని ప్రాణం పెట్టడానికి, తన కుమారుడు ప్రాణం పెట్టడానికి మనందరినీ దేవుడు ప్రేమించాడు. మనందరము కూడా నిత్య జీవం అంటే స్వర్గానికి చేరుకోవాలని, పుణ్యలోకానికి చేరుకోవాలని, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకంలోనే మనం ప్రయాసపడుతున్నాం. మరి మనం చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తానని ఎప్పుడైనా నరుడు ఆలోచించాడండి? మానవుడు ఆలోచించాడండి? మనిషి ఆలోచించాడండి? ఎప్పుడు చనిపోతామో తెలియదు కదండి. మరి చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తే, మన దేవుడి దగ్గరికి వెళ్తామా? అసలు మనం ఈ అసలు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నామా అనేది మనం అర్థం చేసుకోవాలి. చాలా మంది చెప్తారు అందరూ దేవుళ్ళేనండి అని. మరి అందరూ దేవుళ్ళే, అందరినీ మనం నమ్ముకున్నప్పుడు అందరూ ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తాం మనం చచ్చిపోయిన తర్వాత? పరలోక రాజ్యం ఉంది, స్వర్గం ఉంది, వెళ్తామా? మరి స్వర్గంకి వెళ్ళాలంటే మనం ఏం చెయ్యాలి అని కనుక మనం ఆలోచిస్తే కొంతమంది చెప్తారు కదా, నేను స్వర్గం చేరుకోవాలంటే మా పితరులు చేసిన పాపాలు కడుక్కోవాలంటే, తప్పులు పోవాలంటే, పాపాలు పోవాలంటే, మా తల్లిదండ్రులు చేసిన తప్పులు, మేము చేసిన తప్పులు మా పిల్లలకి వెళ్ళకూడదంటే మేము ధర్మకార్యాలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. మేము తీర్థయాత్రలకి వెళ్ళి అక్కడ కనుక నదుల్లో మునిగితే, అక్కడ స్నానం చేస్తే కనుక మాకు పవిత్రత దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది, మా మనసుకు శాంతి దొరుకుతుంది అని చాలా మంది నమ్ముతున్నారండి. నమ్మడం వల్ల తప్పులేదు, కానీ ఆ శాంతి ఎంతవరకు అండి? ఆ శాంతి, ఆ ధర్మం చేసింది మీరు ఎంతవరకు కాపాడుతుంది? మీ దాన ధర్మాలు దేవుని దృష్టికి ఎలా ఉన్నాయంట? మురికి గుడ్డ వలె ఉన్నాయంట. దాన ధర్మాల వల్ల దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోము. కానీ దేవుడు ఏ పర్పస్తో అయితే దేవుడు ఈ లోకానికి తీసుకొచ్చాడో, కష్టించి పని చేసుకోమన్నాడు. మీ పొరుగు వారిది ఏది కూడా ఆశించొద్దు అన్నాడండి. ఇతరులది ఏది కూడా కోరుకోవద్దు, దొంగులించకూడదు అన్నాడండి. అంటే మనం యథార్థంగా కష్టపడి సంపాదించుకుని మన పిల్లల భవిష్యత్తు కోసం మనం దాచిపెట్టుకుంటే అది పిల్లలకి క్షేమకరం అండి. మనం అన్యాయంగా ఏదైనా సంపాదించినా, అన్యాయంగా ఏదైనా చేసినా అది మన పిల్లలకి హాని కలిగిస్తుంది. కాబట్టి మనము ఈ లోకంలో జీవిస్తున్న మనం చనిపోతాం ఏదో ఒక రోజు. చనిపోయిన తర్వాత పూచికపుల్ల కూడా మనం తీసుకెళ్ళము. చనిపోయిన తర్వాత మన దేహం, మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేది మనం ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మనం మంచి మార్గాన్ని మనం నడిస్తే కనుక మన పిల్లలు కూడా ఆ మార్గాన్ని తెలుసుకోగలుగుతారు. మరి మన దేవుని, ఆ నిజ దేవుని మనం తెలుసుకోగలిగితే, మీకోసం ప్రాణం పెట్టిన దేవుని తెలుసుకోగలిగితే, మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్లే దేవుడిని మీరు తెలుసుకోగలిగితే మీ పిల్లలు కూడా ఆ మార్గాన్ని తెలుసుకోగలుగుతారు. ఆ మార్గం చూపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి, నేనే మార్గము, తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే, స్వర్గానికి వెళ్ళాలంటే నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా చేరుకోలేరని ఆయన స్పష్టంగా తెలియపరుస్తున్నాడండి. ఆయన ఒక మతానికి చెప్పట్లేదు, ఒక ప్రాంతానికి చెప్పట్లేదు, ఒక గ్రామానికి చెప్పట్లేదు. ఆయా గ్రామాల నుంచి మేము మీ దగ్గరికి వచ్చి ఆ క్రీస్తు ప్రేమ చెప్తున్నామంటే మా అందరికీ దేవుడు మేమందరం కూడా దేవుని తెలుసుకున్నామండి. మేమే ఆయా ప్రాంతాల వాళ్ళమైనా, ఆయా మతాల వాళ్ళమైనా, ఆయా వర్గాల వాళ్ళమైనా కానీ యేసు ప్రభు అందరినీ ప్రేమిస్తున్నాడు పక్షపాతం లేకుండా అని మేము తెలుసుకున్నామండి. కాబట్టి మేము మీ మధ్యకు వచ్చి మేము చెప్పగలుగుతున్నాము, మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, పక్షపాతం చూపించే దేవుడు కాదండి. మీరు ఉన్నవారైనా లేనివారైనా, నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా, మీకు మిమ్మల్ని ఎవరు ప్రేమించకపోయినా, మిమ్మల్ని అందరూ వెలివేసినా కానీ యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఎలాంటి ప్రేమ అంటే శాశ్వతమైన ప్రేమ, ఎవరు ప్రేమించలేనంత ప్రేమ, ఎవరు ఇవ్వలేనంత ప్రేమ ఆయన మీకు ఇస్తున్నాడు. ఇవ్వడమే కాదండి, మీకు ఉన్నతమైన రాజ్యములో, దేవుని రాజ్యములో మీరు వారసులు కావాలని, మీ బిడ్డలు ఎలా అయితే మీరు మీ వారసత్వానికి మీరు వారసులు చేయాలనుకుంటున్నారు, మీ ఆస్తికి, ఆ పరలోక రాజ్యానికి మీ అందరినీ, మనందరినీ కూడా వారసులు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. మీరు చేయాల్సింది ఏంటంటే, మీరున్న స్థలంలోనే, మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ యేసు ప్రభుని మీ సొంత రక్షకుడిగా మీ హృదయంలోకి తెచ్చుకోండి.
యేసు ప్రభు నా కోసం ఈ లోకానికి వచ్చాడని మీరు తెలుసుకోండి. ఆయన నా కోసం మరణించాడని మీరు తెలుసుకుని మీరు ఒప్పుకుంటే కనుక ఆయన రాజ్యములో మీరుండులాగున ఆయన మిమ్మల్ని అక్కడికి నడిపిస్తాడంటే కృప ఈ గ్రామ ప్రజలకు పరిశుద్ధాత్మ దేవుడు కలుగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రములు నాయన మహోన్నతుడా, మీకు స్తోత్రాలు నాయన, మహాగణుడా, మీకే స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. ఇదిగో నాయన, ఇప్పటి వరకు నా తండ్రి నాయన, ఇదిగో మీ మాటలు అయ్యా చెప్పి ఉన్నాము నా తండ్రి. అవును నా ప్రభా, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని నా ప్రభా అయ్యా మీ లేఖనాల్లో ఏ విధంగా అయితే ఉన్నదో నా ప్రభా అయ్యా నా తండ్రి, అవును నా ప్రభా అయ్యా ఇదిగో నాయన మీ జనన పునరుత్థానం గురించి నా తండ్రి ఇదిగో చెప్పబడి ఉన్నాము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అవును నా ప్రభా నా తండ్రి, ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నా తండ్రి ప్రేమించే దేవుడు మీరున్నారు నా తండ్రి. అయ్యా నా తండ్రి, నేను ఆ ప్రేమను గురించి నా తండ్రి ఇదిగో వివరించాము నా తండ్రి. సహాయం చెంది నాయన ఈ గ్రామ ప్రజల వినికిడిలో నా తండ్రి ఈ మాటలు ఉండడానికి మీరే సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.